బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. షంబోల్లోని షాహీ జామా మసీదులోనైతే అధికారులపై దాడి అయితే జరుగుతా ఉంది. అధికారులపై రాళ్లతోని దాడి చేసిన ఘటన మన షాహీబాల్లోని షాహీ జామా అనే మసీదులో అయితే జరుగుతా ఉంది. ఏదైతే హిందువుల దేవాలయాలకు సంబంధించి అక్కడ తొలగించేసి మసీదు కట్టారని కూడా అక్కడ ఆరోపణలు అయితే రావడం అయితే జరిగింది. ఆ ఆరోపణలో భాగంగానే మరి కోర్టు మరి అక్కడ సర్వే చేయాలని చెప్పడం అయితే జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఆదివారం 6 గంటలకే సర్వే జరగడానికి డిఎం రాజేందర్ గారు అయితే ఎస్పీ కృష్ణ గారు, అదేవిధంగా ఎస్పీఏ వందన మిశ్రా, సర్కిల్ అధికారి అనుష చౌదరి, తహసీల్దారు రవిశంకర్ ఆధ్వర్యంలో 6 సర్వే బృందాలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ 6 బృందాలకి కొంత ఎదురు దెబ్బ తగిలిన తాకలాలు అయితే కనబడుతున్నాయి. వాళ్ళ పైన అయితే రాళ్లతో దాడి చేసిన ఘటన అయితే మనకైతే తెలుస్తుంది. కోర్టు ఆదేశించిన సర్వే బృందాలు రావడంతో సంబోల్లోని షాహీ జామా మసీద్ దగ్గర రాళ్లపై దాడి అయితే చేయడం జరిగింది. దీంతో పోలీస్ బలగాలు అయితే నియంత్రించడానికి అక్కడ రావడం అయితే జరిగింది. దీంతో పోలీస్ బలగాలు మొత్తానికి మోహరించారు. పోలీసు వాళ్ళైతే మరి గ్యాస్ మరి అక్కడ వదిలి మరి అక్కడ నియంత్రించడానికి ట్రై చేస్తున్న సంఘటన అయితే కనబడతా ఉంది. అక్కడ టియర్ గ్యాస్ అయితే వదులుతా ఉన్నారు. మరి అంతమంది చాలా మంది రావడం అక్కడ ఎవరో తెలియదు కానీ అక్కడ మసీదుకి సంబంధించిన సర్వే చేపడతా ఉంటాయి. అక్కడ వచ్చి దుండగులు మరి మొత్తం అధికారుల పైన అయితే దాడి చేసిన ఘటన అయితే మనకైతే కలుస్తా ఉంది. మసీద్ గతంలో ఆలయ సంస్థానం నిర్మించారని వాదన నుండి ఈ సర్వే అయితే రావడం అయితే జరిగింది. హిందూ దేవాలయానికి ఇక్కడ తీసేసి అక్కడ ఏదైతే మసీదు కట్టారు దానిలో భాగంగానే కోర్టు అక్కడ సర్వే చేయాలని చేపట్టింది. ఆ సర్వే చేపడుతున్న నేపథ్యంలో అయితే అక్కడ 6 బృందాలకు సంబంధించి అక్కడ అధికారులు అయితే రావడం జరిగింది. ఆ అధికారుల పైన రాళ్లతోనైతే అక్కడ ఉన్న వాళ్ళైతే దాడి చేయడం అయితే జరిగింది. ఈ ప్రాంతంలో మతపరమైన ఉద్రిక్త చరిత్రకారంగా భారీ భద్రత అయితే చర్యలు అమల్లోనే ఉంటున్నాయి. ఉన్నప్పటికీ కూడా అక్కడ రాళ్లతోనైతే దాడి చేసిన సంఘటన అయితే కనబడతా ఉంది. స్థానికంగా ఉన్న పోలీసులు అదేవిధంగా స్పెషల్ పోలీసు పిఎస్సి సంబంధించిన ర్యాపిడ్ రిఫర్స్ పోలీసు కూడా అక్కడికైతే రావడం అయితే జరిగింది. భద్రతను నియంత్రించడానికి అక్కడ మొత్తానికైతే మోహరించినట్టు కూడా తెలుస్తా ఉంది. గుంపులు గుంపులుగా ఉన్న వాళ్ళపై అయితే పోలీసు వాళ్ళైతే మరి కాల్పుల అంటే ఏదైతే డమ్మి సంబంధించిన వాటితోనైతే కాల్పులు అయితే చేయడం అయితే జరుగుతా ఉంది. అదేవిధంగా రాళ్ళు ఎవరైతే విసిరారో వాళ్ళపైన కూడా వాళ్ళని తీసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకున్నామనే విధంగా అయితే మనకైతే కనబడతా ఉంది. మసీదు సర్వేకు వెళ్ళిన పోలీసు వాళ్ళైనా మరి దాడి జరగడం కూడా పలు పోలీసు అధికారులకి గాయమైనట్టు కూడా తెలుస్తా ఉంది. స్థానికంగా రాళ్లతో దాడి పోలీసు పైలో లాఠీ చార్జ్ చేస్తున్న విజువల్స్ అయితే మనకైతే కనబడుతున్నాయి. జామా మసీదు కింద అయితే మరి హిందూ దేవాలయం ఉంది. వీడియో ఫోటోగ్రఫీ సర్వే చేయాలని కూడా కోర్టు ఆదేశాలు ఇవ్వడంతో మరి అక్కడికి వెళ్ళిన 6 బృందాలకైతే కొంతవరకు చుక్కెదురైనట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ విధంగా ఎవరైతే మసీదుకు వెళ్ళడానికి లోపలికి వెళ్ళిన 2 గంటల తర్వాత అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాళ్లతోనైతే దాడి చేసిన ఘటన అయితే కనబడతా ఉంది. మొత్తం చెల్లా చెదురవుతున్న ఘటన మనకైతే కనబడతా ఉంది. మొత్తం జామా మసీదు పరిసరాలు మొత్తానికైతే పోలీసులు అయితే మోహరించారు. మరి అక్కడికి ఎవరు రావద్దు అన్నట్టు కూడా పోలీసులు అయితే చెప్తా ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఆడికొచ్చిన 6 బృందాల్లో కొంతమందికి అధికారులకు కూడా గాయమైనట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. మసీదు సర్వే చేయడానికి అక్కడికి వెళ్ళిన అధికారుల పైన మరి దాడి చేయడానికి కూడా అందరైతే ఖండిస్తా ఉన్నారు. అసలు ఏంటి ఈ విషయాలను కూడా అడుగుతున్న నేపథ్యం అయితే తెలుస్తా ఉంది. మరి ఈ మసీదు ఏదైతే హిందూ దేవాలయాలు మసీదు కింద హిందూ దేవాలయాలు ఉన్నాయి అనే నేపథ్యంలో మరి కోర్టు అంటే సర్వే చేయాలి, అక్కడ ఖచ్చితంగా సర్వే చేపట్టి మొత్తానికి అక్కడ ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, అసలు నిజంగానే మరి హిందూ దేవాలయాలు ఉందా లేదా అనేది కూడా చేపట్టాలని కూడా కోర్టు ఆదేశాల మేరకు అధికారులు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ అధికారుల మీద దాడి కూడా జరుగుతున్నాయి. విజువల్స్ అయితే మనకైతే కనబడతా ఉన్నది. మసీదు పరిసరాలకైతే ఎవరు రావద్దన్న సంఘటన అయితే పోలీసులు అయితే హెచ్చరిస్తున్న దాఖలాలు అయితే కనబడతా ఉంది. Jama Masjid Survey చేయడానికి వెళ్ళిన అధికారులను ఏ విధంగా అంటే రాళ్లతోని చెప్పులతోని దాడి చేసిన ఘటన మనకైతే ఇక్కడికైతే కనబడతా ఉంది. ఇక్కడ పలువురు పోలీసులకి అధికారులకి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులే రాళ్ళు విసిరారన్నట్టు కూడా పోలీసులు అయితే చెప్తున్న దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. అక్కడ మతపరమైన ఇష్యూలు గత కొద్ది రోజుల నుండి జరుగుతా ఉన్నాయి. అప్పటి నుండి అక్కడ భారీ బందోబస్తు పెట్టినారు అని కూడా చెప్తా ఉన్నారు. పెట్టినప్పటికి కూడా అక్కడ ఈ ఘటన జరగడము అక్కడ మొత్తానికి విషాదమైన వ్యక్త పడుతా ఉన్నాయి. స్థానికంగా పిఎస్సికి సంబంధించిన పోలీసు బృందాలు కూడా అక్కడికైతే రావడం అయితే జరిగింది. మొత్తం ఆడ టియర్ గ్యాస్ తోనైతే మరి భద్రతా బలగాలు అయితే అదుపు చేయడానికి ట్రై చేస్తా ఉన్నారు. అక్కడ కొన్ని సంబంధించిన స్థానికంగా ఏవైతే ఉన్నాయో వాటిని షాపులు కానీ వాటిని కూడా కొంతమంది అయితే వాటిని ధ్వంసం చేయడానికి ట్రై చేస్తున్న దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. అక్కడ అగ్ని సంబంధించిన ప్రమాదం కూడా కొంత జరిగే నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఎందుకంటే అక్కడ మొత్తానికి కొన్ని వాహనాలను కూడా ధ్వంసం చేస్తా ఉన్నారు స్థానికంగా ఉన్న వాళ్ళైతే. ఇక్కడ డిఎం రాజేందర్ గారికి, అదేవిధంగా ఎస్పీ కృష్ణ బిష్పోయ్ గారికి, అదేవిధంగా మిశ్రా గారికి, సర్కిల్ అధికారి అనీష్ చౌదరి గారికి, తహసీల్దార్ రవి శంకర్ గారికి అయితే మరి ఆధ్వర్యంలో ఈ జరుగుతా ఉంది. వాళ్ళకి కొంత అధికారులకైతే గాయాలైనట్టు కూడా, తీవ్రంగా గాయాలైనట్టు కూడా పోలీసు వాళ్ళు అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. అసలు ఇక్కడ జరగడానికి ఇలా ఏదైతే మసీదు సంబంధించిన ఏదైతే భూమి ఉందో ఆ భూమి కాడే దగ్గరలోనే మరి కిందనే మరి హిందూ దేవాలయం కూడా ఉందనే పిటిషన్ అయితే వస్తా ఉన్న నేపథ్యంలో మరి కోర్టు చెప్పిన ఆదేశాల వరకు అయితే వాళ్ళు వెళ్ళడం అయితే జరిగింది. మొత్తం బ్రాహ్మణి అయితే మొత్తానికైతే అక్కడ తలపిస్తా ఉంది. అసలు ఏంది విషాదాలు కూడా మనకి స్థానికంగా అయితే అక్కడ మసీదుకి సంబంధించిన విజువల్స్ కూడా మనమైతే చూస్తా ఉన్నాం. అక్కడ ఏ విధంగా జరుగుతా ఉన్న విజువల్స్ కూడా మనకైతే క్లియర్ కట్ గా కనిపిస్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. అక్కడ మొత్తం గందరగోళ పరిస్థితి అయితే మనకైతే అక్కడ క్లియర్ కట్ గా కనిపిస్తున్న నేపథ్యం అయితే ఉంది. అక్కడ మొత్తానికి స్థానికంగా కొంత గందరగోళం, అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు ఈ ఘటన మొత్తానికి అదుపులోకి తీసుకోవడానికి పోలీసులు ట్రై చేస్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఒకసారి దీని గురించి మనము ఫోన్ కాల్ అయితే తీసుకుందాము.